ఖేలో ఇండియా ఊషు తావోలు జాతీయ స్థాయి పోటీలో పాల్గొని పతకాలు సాధించిన రామగుండం క్రీడాకారిణి వడ్డేపల్లి నవీనాను తోటి క్రీడాకారులు, పట్టణ ప్రముఖులు అభినందించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రైల్వే స్టేషన్లో ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ నెల 24 నుండి 28 వరకు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిలాస్పూర్లో జరిగిన 8వ wushu federation cup national championship పోటీలో ఆమె సిల్వర్ మెడల్ సాధించారు. తౌలు సాంప్రదాయ క్రీడా పోటీలో వింగ్చున్ ఫ్లెక్సిబుల్ వెపన్లో బ్రాంజ్ మెడల్ సాధించడం గర్వంగా ఉందని కోచ్ సతీష్ ఆనందం వ్యక్తం చేశారు. గతంలో Khelo India south zone national పోటీలో జాతీయ స్థాయిలో జిల్లాకు గుర్తింపు సాధించడం పట్ల రైల్వే పోలీసులు ఆమెను సత్కరించారు. భవిష్యత్తులో మరిన్ని పతకాలను సాధించి అంతర్జాతీయ వేదికల్లో రాష్ట్ర, జిల్లా పేరును లిఖించాలని పలువురు ఆకాంక్షించారు. ఖేలో ఇండియా జాతీయ స్థాయిలో పతకాలు సాధించడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి నవీన కృతజ్ఞతలు తెలిపారు.
Afternoon, this is Navina. I'm a black belt holder. Actually, my mother game is karate, but simultaneously we started learning wushu. And recently, I have participated in Khelo India South Zone Nationals and Khelo India Nationals. In South Zone Nationals, I have selected for gold medal, and later on, I have selected for Khelo India Nationals. Recently, I have participated in Khelo India Nationals as well as 8th Wushu Federation Cup Nationals, and I have secured bronze and silver medals. I have participated in two events, and first one is Wing Chun event, and it comes under the traditional event, and second one is flexible weapon. In those two events, I have secured silver and bronze medals. And for all this, my master name is Vadapalli Suresh Garu, and he encouraged me a lot. He is my supporting system for my whole life, and I would like to thank my coaches, Wushu coaches, Master Vemula Satish sir and Shiva Mahesh sir for encouraging me and for being the guiding light for me. And I would like to thank each and every one and my parents and everyone, every friends for encouraging me and supporting me in my background. Thank you. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకు ఛత్తీస్గఢ్లో బిలాస్పూర్లో జరిగిన జాతీయ స్థాయి ఉషు కాంపిటీషన్లో మన రామగుండం ముద్దుబిడ్డ వడ్డేపల్లి నవీన గారు మరియు బ్రాంజ్ అండ్ సిల్వర్ మెడల్ రెండు మెడల్ను సాధించుకొని ఇక్కడికి వచ్చిన సందర్భంగా రామగుండం ప్రజానీకం మరియు ఇక్కడికి ఉన్న క్రీడా ప్రేమికులు ప్రతి ఒక్కరు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. ఈమెకు రామగుండం పట్టణ తరపున ప్రతి ఒక్కరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
కృతజ్ఞత తెలియజేస్తూ మంచి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముందు ముందు జరిగే జాతీయ స్థాయి పోటీల్లో కూడా పాల్గొని మంచి మంచి పథకాలు సాధించి మంచి పేరు ప్రతిష్టలు మన పెద్దపల్లి డిస్టిక్, తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావాలని కోరుకుంటూ మరొకసారి ఘనంగా సన్మానిస్తూ.